తేవాలి చెప్పత్తా.
అరే ఎండితే అలకగా అవుతుంది కదా, మీదికి మోసుడు కదా. ఆ పచ్చిగా పోతే ఎట్లుంటుంది అది?
అదే తీసుకురమ్మని చెప్పిన, నైట్ చెప్పిన. ఇక గీటెందుకు వేసిన?
ఏమో మొన్న
ఉసికిడ కంకర అటు పోద్దాం.
ఏడా ఇక్కడ ఏమను కంకర
ఏ రోడ్డు కాడ అయితే ఫోటోలు ఎట్లా ట్రాక్టర్లు ఇట్లా అయితే అది కోసే ట్రాక్టర్లు ఇట్లా పోతాయి ఇటు.
ఇట్లా
ఏమంటారు?
ఉంటుందా మన తక్కువ? ఆ డోర్లు ఓపెన్ ఉంది, అవి అలాగే చూస్తున్నాయి, అవి ఇంటి చుట్టూ ఉంది.
గడ పోయేమన్నా అంతే, ఉసికి అటు పోయేమన్నా కంకర గిడ పోయేమన్నా దగ్గరికి అయితే.
వారంగా అటు వస్తున్నాయి, వినంగి ఇటు వస్తున్నాయి కోతులు. ఏమో ఎక్కువ ఉంటే వినంగా.
డైలీ మా దినచర్య ఎరుడు ఫ్రెండ్స్. పని ఏడు దాకా వచ్చింది, పిల్లలు ఇవ్వలేదు ఇంకా. మార్నింగ్ వచ్చేసి 6 అవుతుంది.
డాడీ
ఇక మా పని గిట్ల ఉంది చూడు.
ఎప్పుడు
ఏమో తెలియడు వీళ్ళ కొండలకు.
మరి చెప్పు, పెద్దమ్మ ఏమన్నది అని చెప్పురా చేపలు.
ఏంటి? అయ్యలు పోతారు అసలు పోతారు.
గదేరా మరి రెండు మూడు పట్టుకురమ్మన్నాను.
చెప్పిన, నేను చెప్తున్నా, హైదరాబాద్ పోతారు.
అయ్యో ఇంటికి తేరా
చెప్తారు చెప్తారు.
లారీ పిలుస్తాడు.
ఇటు వాళ్ళు వచ్చేది తర్వాత.
బాయ్ బేటా.
వస్తున్నాయి ఆనంగా వస్తూనే ఉంటాయి ఈనంగా కూడా.
నిన్నటి దాకా ఇగో ఈ పని కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓల్డ్ దర్వాజా తీసేసి ఇది ఎక్కించేసిన. ఇంకా ప్లాస్టింగ్ ఉంది దీనికి. ఇవతల పక్క వచ్చేసి డోర్లు ఎక్కియలేదు. ఇక కోతల బెడద ఉంది కాబట్టి నైట్ పూర్తిగా కుళ్ళు ఉండకుండా అని చెప్పి సూట్ కేసు అదంతా అడ్డం పెట్టారు. ఇది వెనక పక్క రూమ్ అనమాట. రేకులు కింది దాకా డౌన్ ఉండే కదా, అది గోడలు అవట్టేసినాం మొత్తం రౌండ్గా లోపట వస్తా. ఇక్కడ చిన్న క్రాక్ ఉంటే ఈ క్రాక్ వలగొట్టేసి దీనిలో క్రాక్ జాలి ఏమో ఉంటుందంట, దానికి ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి అటాచ్. అడబెట్టుకో పెద్దమ్మకి.
పెద్దమ్మా.
ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కు జర మొత్తం అటుపక్క ఇటుపక్క రెండు పక్కల వలగొట్టేసి దాంట్లో ఇటుక పెట్టేసి దాన్ని క్రాక్ జాలి సెట్ చేద్దామని చెప్పి అది అట్నే ఇడిచిపెట్టేసినాం అనమాట. ఇవాళ ప్లాస్టింగ్ అవుతుంది.
ఇక్కడ వరుణ్.
కొనుకొచ్చింది పెద్దమ్మకి. పెద్దమ్మ లేదా బయట ఉందా? ఆడ పెట్టేసేపు, వంట రూమ్లో పెట్టుకో. బాత్రూమ్ డోర్స్ తీసుకొచ్చిన అప్పుడు డోరు సెట్ చేయకుంటుంటే ఆ డోర్స్ సెట్ చేసి ఆడ పెట్టేసే పెట్టా లోపల. ఏం కాదు పోనీ.
ఘోరంగా పోతుంది, దొరుకుతుంది మొత్తం.
అట్లా ఇగో ఇది ఇప్పుడు నిన్న మొత్తం మట్టి కుప్ప తీసుకొచ్చి దీనిలో వెళ్ళిన మట్టి అన్నమాట. ఇది ఇంకా ఆల్రెడీ వెనక సైడ్ పడ్డది, అది ఇంకా తీయలేదు, అట్నే ఉంది మట్టి అన్నమాట. ఈ మట్టి తీసుకుపోయి మా పొలం కాడ పోయాలి. ఏది మా గుడ్డంలో కొంచెం అంత ఒర్రె పోసింది అనమాట, ఆ ఒర్రెలో పోసేసేయాలి. ఇంకా మా అమ్మగారు చూడండి ఫ్రెండ్స్ ఎంత పని, మీరు నన్ను తిడుతుండొచ్చు వాస్తవానికి, నాకు అలవాటు లేదు కదా ఫ్రెండ్స్ ఈ పనులు.
ఈ చేలు ఇలా పట్ట బకెట్లో పడతలేవు చేలు, అంత నొప్పులేదు,
పొద్దుగాల లేచినాక ఒక హాఫ్ అన్ అవర్ దాకా అంతా బాగా నొప్పులు ఉంటున్నాయి ఫ్రెండ్స్.
బాగా పెయిన్స్ అనిపిస్తుంది.
ఇక పని చేద్దామంటే అసలు ఓసు అర్థమైతలేదు. ఎట్లా అంటే నొప్పులు బాగా విపరీతమైన నొప్పులు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అటు ఇటు జర కొంచెం నడిచి అటు ఇటు చేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది. ఇక ఫ్రీ అయితే మాత్రం ఏముంది, మనం ఆరాం తీసుకుని ఉంటుంది. మళ్ళీ పని మళ్ళీ స్టార్ట్ అనమాట. ఇంకా మస్తు పని ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికే 2 రోజులు అసలు ఘోరమైన పరిస్థితి, అసలు ఎంత పని అంటే అంత పని అయిపోయింది. ఇక ఓల్డ్ రేకులు అనమాట ఇవి, ఓల్డ్ రేకులు ఇవి తీసేసి ఇప్పుడు స్లాబ్కి అనమాట. ఇక మళ్ళీ వస్తే కొత్త రేకులు తీసుకొచ్చినాయి ఇవతల పక్కకు, పైపులు రేకులు అవి ఇస్తున్నాయి, అవి ఇవతల పక్కకు వస్తాయి అన్నమాట. చూస్తారా వీడియోలు?
నేను వీడియో చూస్తా అంటే నేను చూస్తా బీఆర్ఎస్ అని కొట్టి చూస్తా.
తీస్తావా?
మా డాడీ ఫోన్లో
గట్టిగా కాలే కదా ఇది.
కాలే.
నువ్వు అన్ని మా డాడీ ఫోన్లో పెడతాను.
కోతులు చూడు రే చిట్టు, దాన్ని నిలబడితే ఇంత అన్నీ ఎత్తుకపోతుంది,
ఇవ్వదాకా సంచి ఎత్తుకోవాలి. ఏది చిన్న సంచి, పెద్ద చిన్న ఎత్తుకోది చిన్న
చెట్ల మొక్కలు పెట్టుకున్నాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి
మళ్ళీ వస్తుంది.
చెట్ల మొక్కలు ఇవన్నీ. మంచిగా అటు పక్కకు ఇటు పక్కకు పెట్టేసుకుని వాళ్ళే వాటర్ కొడతారు అనమాట, మేము లేకున్నా కానీ.
పాలు తెచ్చినావా? పాలు కూడా ఎత్తుకపోతే ఊడబెట్టినావు.
పాలు.
వెళ్ళిర్రు అట్లా అన్ని వాళ్ళు.
ఇక ఫోన్ చేయలే, ఎవరు రన్నింగ్లో ఉంటారు చెప్పండి. వెళ్ళినా కానీ ఇప్పుడు రన్నింగ్లో ఉంటారమ్మా.
మెల్లగా రమ్మని చెప్పు జర.
హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ స్లాబ్ గురించి అని చెప్పి. లోకల్ అంటే కొంచెం మన సెట్టింగ్ ప్రకారం
చిక్కల నువ్వు నేర్చుకోవాలి. చిక్కల ముగ్గు తెస్తాను.
నేనే వెళ్ళనా వేస్తలే.
చేయి పట్టత్తులేదు, నువ్వు వెయ్యాల.
ఇక్కడ ఎట్లా అంటే జర కొంచెం దాన్ని ఓవరు పిన్ లోపల ఓవర్గా అంటే నా సెట్టింగ్ ప్రకారం ఇక అది అటాచ్మెంట్ స్లాబ్ కాబట్టి నా సెట్టింగ్ ప్రకారం చేయిస్తున్నాను అనమాట. అంటే నాకు నచ్చినట్టు వాళ్ళు చేసేది కరెక్ట్, వాళ్ళ దానికంటే కొంచెం ఎక్స్ట్రా పని తగులుతుంది అనమాట. అందు గురించి అని చెప్పి లోకల్లో చేస్తే ఎట్లా అంటే ఏదో పని చేసినట్టు ఉంటుంది, వాళ్ళైతే తెలిసిన వాళ్ళు కదా, ఎంబడి ఉండి జర మంచిగా చేస్తారని చెప్పి ఇక వాళ్ళని రమ్మని అయితే అన్న ఇక తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ లోకల్లో పెట్టుకుంటే ఎట్లా ఫ్రెండ్స్ అంటే ఈ వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరగాలి, నైట్ పైసలు ఇచ్చినామంటే తెల్లారి రారు, మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి తీసుకురావాలి, వాళ్ళు వచ్చేదాకా డౌట్ ఉండదు. ఓ సారీ దగ్గు వస్తుంది అంటారు, ఓడి జ్వరం వస్తుంది అంటారు, ఓడి ఫోన్ ఖరాబ్ అయింది అంటారు, ఓడి ఇంట్లో పని ఉంది అంటారు, లేకపోతే వాడు పండుగకు ఫంక్షన్లో పోతున్నా అని చెప్పి అంటాడు ఓడు. ఇవన్నీ కథలు ఉంటాయి కాబట్టి లోకల్లో పెట్టలేదు అనమాట స్లాబ్ గురించి అని చెప్పి. అక్కడికి వెళ్ళి వస్తారు అనమాట, హైదరాబాద్ నుంచి వస్తారు, వాళ్ళు వస్తారు ఆల్రెడీ. దానికి సంబంధించిన డబ్బాని అయితే మొత్తం తీసుకొచ్చిన, డబ్బా చెక్క ఆ సీకులు హైదరాబాద్ నుండి పట్టుకొచ్చిన.
ఇంకా వంటనే ఉండవు.
ఒక డోర్ అయితే ఎక్కింది ఇవాళ. ఇక ఇంకొక డోర్ అవతల పక్క ఎక్కించేసి ఫినిషింగ్ ప్లాస్టింగ్ ఇట్లా కంప్లీట్ అయితే ఇక స్లాబ్ ఇవాళ కొడతారు అనుకుంటా. ఇవాళ అయితే వస్తారు, మరి కొడతారా ఇవాళ ఏమంటారో చూడాలి.
అవి బొమ్మలలో పంపిస్తావా? యూట్యూబ్లో?
మరి వీళ్ళ బావి చెప్పరాదు
యూట్యూబ్లో పంపిస్తావా?
ఏ భయ్
పైపు, వీళ్ళ బావి చెప్పరాదు, దగ్గర అవుతుంది,
యూట్యూబ్లో పంపిస్తావా కదా? అప్పుడు నేను ఒకసారి
పైపుకు దూరం అవుతుందమ్మా,
దూరం అవుతుంది.
పైపు బాగా దూరం కదా.
అప్పుడు అలా అయిపోతుంది, బండి నడుపుతా. ఏడ ముంగట నడుపుతున్నాను.
ఏం ఆనంగా కోతులు ఉరుకుతాయి దళ్ళకు. ఆగో ఆడనే తిరుగుతాయి, అవన్నీ ఎత్తుకుపోతాయి.
ఇవర కోసం చెట్టుకోండి లేవు, ఏం లేవు.
ఖాళీ ఉన్నా ఏం చేసుకుంటుంది అది మరి అట్లా తీసుకోపోతుంది. వాడికి మైండ్ లేదా ఏంది?
అవి కానుకొని అలా ఒకటి రెండు తానం చేయలేదు.
మా ముత్యాలేడున్నాయి ఉన్నాయి ఎవరికన్నా.
మా పెదాపాల ఇంటికా
ఇవాళ మా కూర వచ్చేసి టమాటా కూర.
ఆడబెట్టిన కాదు మేడం, పప్పు టమాటా వేస్తే గుంత పప్పు.
పప్పు వంగుతున్నట్టుంది.
అది ఒకటే పొయ్యి అయింది. ఆ పొయ్యికి ఏమైంది? పొయ్యి వస్తలేదు. ఇగో నాకు ఈ చాకే పట్టత్తలేదు. మనకేమో ఇట్లా పోయరాదు. సన్నూసుకి తెస్తే వాళ్ళు వచ్చే వరకు పని మీదకి అందుతుంది కదా.
అది
కంపల్సరీ బండి మీద బండి ఐదారు కట్టలు వరుణ్ నువ్వు పోయి పోసుకొస్తే కూడా ఉమ్మరిద్దాం. అటు పోరు ఇటు పోరు అంటే మళ్ళీ 2 గంటలు కదా.
దొడ్డుసుకే కావాలి ఇప్పుడు ఫస్ట్.
దొడ్డుసుకే సంచరీలు ఉండని, దొడ్డుసుకైనా సరే పత్తి అట్లా పోసుకురా మరి.
ఈ సంచులలో ఉండదు తప్ప వాళ్ళు కొట్టుకుంటా అంటే అది అట్లనే ఉంటుంది.
అదొక ఇప్పుడు ఇది ప్లాస్టిక్ అయినా దీనికైనా కావాలి కదా. అందుకని అది ఇంత ఇంత తెచ్చి ఇక్కడ పోతే ఇప్పుడు నువ్వు ఫ్రీగానే ఉన్నావు కదా అని నువ్వు వంట చేసే వరకు వాళ్ళు వచ్చే వరకు రెడీగా ఉంటుంది. వాళ్ళు రాగానే మేస్త్రి వస్తాడు, ఆయన వస్తాడు, అటు ఇటు బొమ్మంటే ఉత్తగా వేస్ట్ అవుతుంది కదా. తయారున్నదంటే మాలు కలుపుకుంటుంది. నువ్వు వంట చేసే వరకు ఆ పని చేయి. ఈ కోతులతో అయితే ఓ మనిషే కావాలి ఉండాల్సి వస్తుంది. ఈ కోతులు అంత ఘోరం చేస్తుంది. ఈ డోర్లన్నీ కుల్ల చేసే వరకు ఏనంగంటే అనగానే ఉరికొస్తుంది. ఇగో ఈనంగా ఉరికొస్తున్నాయి. ఇగో ఈనంగా వాళ్ళకి బిస్కెట్స్ అని నువ్వు తెచ్చిపోయినావు, బావి కాడికి వచ్చే వరకు ఆయన తెచ్చుకొని పోయింది. రెండు ఇక్కడ నాకు చూపించుకుంటూనే తింటుంది. ఓయమ్మ మనమే ఉన్నట్టున్నాయి. లోపలికి వచ్చే వరకు ఇదే బిస్కెట్ ప్యాక్ ఆమె ఇన్నే వండుకుంది. నువ్వేం చేయాలి ఎత్తుకొని పోయింది. నేనన్నా తింటుంటే కదరా, నన్ను తినకుండా చేసింది.
ఈరోజు పని చేయొద్దు.
చేయాలి నాన్న, ఉసుక తెచ్చిన పోసిరంటే ఫ్రీ నాన్న.
ఆహా, నువ్వు చేయొద్దు.
ఇక ఎట్లా పెట్టా చేయొద్దంటే చేతులు చల్లకుండా 2-3 రోజులు కష్టపడితే అటో ఇటో గడ్డ పడుతుంది.
మరి నీ చేతికి ఏమో నేను చేస్తాను.
చేయి మరి గీ కూరగాయలు పోయి.
అలా వంట పని
మరి మరి ఇంకేం చేయాలి?
నా బయట నాది.
టమాటాలు చాలా
ఏం కూర?
పప్పు టమాటా చేస్తా. మనకు బెండకాయ ఫ్రై, బెండకాయ టమాటా ఉంది, ఇంత చేపల కూర ఉంది. వాళ్ళు వస్తారు మధ్యాహ్నం వరకు తినడానికి.
ఆ చేపల కూర.
అందుకని పప్పు మాడిపోతుంది అమ్మ, బంద్ చేయి. ఉడికిందా? కలపనైనా కలుపు, ఒకసారి కలుపు.
పని బాబాయ్ చేస్తాను చేప.
అప్పటికి అనగలుగుతున్నాయి. కలిపినావా? వాసన వస్తుంది అది.
బావి కాడ పడుతూ.
ఫ్రిడ్జ్లోకి ఒక బాటిల్ అమ్మా.
అదే 6, 7 అవుతుంది. లొల్లేం లేదు. ఏంది అత్తమ్మ బస్ వచ్చిందా? బస్ వచ్చిందా అత్తమ్మ? పోయిందా? సరే మంచి. అరే లొల్లేం లేదు, నీ పని మీద.
ఇంట్లో వెళ్ళిన మట్టి మొత్తం తీసుకొచ్చి దీనిలో పోసేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మా బాయ్ అనమాట. ఇదంతా చూసి పెట్టాను. ఇటు ఆనందం ఇట్రా. ఇటు మా అమ్మ నాన్న అవి చూసిరు కదా, ప్రతి దసరాకి వచ్చేసి అక్కడ పని చేస్తా అనమాట. అంటే ఆడ పూజ ఇట్లా చేసిపోతా అనమాట. అదే భూమి ఇక్కడ కొంచెం ఈ ఒర్రె కొట్టిందని చెప్పి చూపించి పెట్ట. ఇక్కడ కొంచెం ఇదంతా ఈ పొక్క ఇదైందని చెప్పి ఇక దీంట్లో ఇంట్లో మిగిలింది ఎక్కడ పోయనీకి లేదు. ఊర్లలో వస్తే ఎక్కడ పడితే అక్కడ వస్తే ఒప్పుకోరు. ఇక అట్లా అని చెప్పి దీంట్లో కొంచెం నింపేద్దాం అని చెప్పి తీసుకొచ్చిన. ఇక వేరే ఈ తర్వాత వస్తా కొంచెం వర్షాలు పడ్డప్పుడు భూమి మెత్తగా ఉంటుంది కాబట్టి అప్పుడు తీసుకొచ్చి ఇదంతా నింపేసేయాలి, అదంతా తీసేసేయాలి. ఒర్రే మళ్ళీ వాటర్ ఇటు రాకుండా వేసేసేయాలి. కొంచెం అంత పకడ ఉంటుందని చెప్పి ఇక తీసుకొచ్చి ఇన్నేస్తున్నాను అనమాట.